Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తిరువూరు పట్టణంలోని మూడో వార్డులో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి nallagatla swamidas. పాల్గొన్న మున్సిపల్ కౌన్సిలర్లు, వివిధ హోదాల్లోని ప్రజాప్రతినిధులు, వైసీపీ కార్యకర్తలు.
అనౌన్స్ చేస్తున్నాడు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఎట్లాంటి వాడు అంటే, ఒక నీటిలో ముసలి ఉందంట, కోతి అవతలొడ్డుకు చేర్చమని అడిగితే సరే చేరుస్తానని చెప్పి ముసలి ఎక్కించుకున్నాడు. వీపు మీద ఎక్కించుకొని కొంత దూరం పోయినాక తినాలని చెప్పి ప్లాన్ చేస్తాడు. అయ్యయ్యో అసలైన రుచికరమైన గుండెకాయనే నేను చెట్టు మీద పెట్టొచ్చాను అని చెప్పి ఆ కోతి ఎట్టో కట్ట తెలివిగా తప్పించుకుంది. అట్లే ప్రజలు మొత్తం కూడా ఆయన ఉచ్చులో పడే పరిస్థితి లేదు. ముసలి టైప్లోనే ఆయన అక్కడే ఉంటాడు. ఆయనకి ఏమి దక్కదు, పదవి దక్కదు. మీకు ఎన్ని వాగ్దానాలు చేసినా కానీ ఆ వాగ్దానాలన్నింటి కూడా నీటి మూటలమ్మ. తప్పనిసరిగా మీరంతా కూడా జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయత మీద, ఆయన యొక్క నిజాయితీ మీద, ఆయన అన్నమాట అన్నట్టు నెరవేర్చేటటువంటి దాని మీద మీరు ఓటేయండి. చెప్పండి, పది మందికి చెప్పండి. పది మందితోటి మనం ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయించి జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకుంటే పేదరికం నుంచి పేదలంతా కూడా విముక్తి అవుతారు, పేదరిక నిర్మూలన జరుగుద్ది, సామాజిక న్యాయం జరుగుద్ది అని చెప్పి అందరికీ చెప్పండి అమ్మా. నమస్కారం.